ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అమరావతి టూ పాయింట్ ఓ ఆవిష్కృతం కానుంది. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం విస్తృతంగా ఏర్పాట్లు చేసింది. మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు విజయవాడ విమానాశ్రయం చేరుకోనున్న ప్రధాని నరేంద్ర మోదీకి హోంమంత్రి అనిత, ఉపసభాపతి రఘురామకృష్ణరాజు స్వాగతం పలుకుతారు. అనంతరం ప్రధాని వాయుసేన హెలికాప్టర్లలో సచివాలయం వద్ద హెలీప్యాడ్కు చేరుకోనున్నారు. హెలీప్యాడ్ వద్ద ప్రధాని మోదీకి C M Chandrababu, deputy C M Pawan Kalyan స్వాగతం పలకనున్నారు. ఆ తర్వాత ర్యాలీగా ప్రజలకు అభివాదం చేస్తూ బహిరంగ సభా వేదికకు ప్రధాని మోదీ చేరుకోనున్నారు. అనంతరం సచివాలయం వెనుక ఏర్పాటు చేసిన బహిరంగ సభా వేదిక నుంచి అమరావతి పనుల పునః ప్రారంభించనున్నారు. నలభై తొమ్మిది వేల నలభై కోట్ల విలువైన పనులకు శ్రీకారం చుట్టనున్నారు. జీఏడీ టవర్, హెచ్ఓడీ టవర్లు, అసెంబ్లీ భవనం, హైకోర్టు భవనాలకు శంకుస్థాపన చేయనున్నారు. కోర్ క్యాపిటల్లో నిర్మించనున్న ప్రధాన ఆర్టీరియల్ రోడ్లు, ట్రంక్ రోడ్లు, భూగర్భ డ్రైనేజీ, నీటి సరఫరా, విద్యుత్ సరఫరా పనుల్ని ప్రధాని ప్రారంభించనున్నారు. దీనికి ప్రతీకగా బహిరంగ సభా వేదిక వెనుక భాగంలో ఏర్పాటు చేసిన అమరావతి పైలాన్ను ప్రధాని ఆవిష్కరించనున్నారు. అలాగే ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన వివిధ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు. నాగాయలంకలో ఏర్పాటు చేయనున్న మిసైల్ టెస్ట్ రేంజ్, విశాఖలో పీఎం ఏక్తామాల్ పనుల్ని ప్రారంభించనున్నారు. మొత్తంగా పద్దెనిమిది ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేసేందుకు ఏర్పాట్లు చేశారు.